KaalaYogam YouTube ఛానల్ వీక్షకులకు స్వాగతం. Mesha Rasi వారు ప్రస్తుతం ఒక విలక్షణమైన గ్రహస్థితిని ఎదుర్కొంటున్నారు. మీ రాశికి శని భగవానుడు వ్యయస్థానంలో సంచరిస్తూ ఏలినాటి శని మొదటి దశను నడిపిస్తున్నాడు. ఇది మిమ్మల్ని మానసికంగా పరిపక్వం చేసే సమయం. మరోవైపు కుంభరాశిలో ఏర్పడిన Panchagraha Kootami మీ లాభస్థానాన్ని ప్రభావితం చేస్తోంది. ఫిబ్రవరి పదిహేనున మహాశివరాత్రి పర్వదినం రావడం, సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో కొన్ని అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవి లాభసాటిగా మారతాయా లేదా సవాలుగా మిగులుతాయా? పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే ఈ వీడియోలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఆర్థికపరంగా ఈ వారం ఒక పజిల్ లాంటిది. పదకొండవ ఇంట్లో గ్రహాల కూటమి వల్ల మీకు భారీ లాభాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు, నిలిచిపోయిన సొమ్ము ఈ వారంలో మీ చేతికి అందవచ్చు. అయితే ఇక్కడే ఒక చిన్న మెళిక ఉంది. వ్యయస్థానంలో ఉన్న శని మీ ఖర్చులను విపరీతంగా పెంచేస్తాడు. ఒక చేత్తో డబ్బు వస్తుంటే మరో చేత్తో వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఎవరినీ కళ్ళు మూసుకుని నమ్మకండి. కొత్తగా అప్పులు ఇవ్వడంగానీ తీసుకోవడంగానీ వద్దు. ఆ ధనం దుర్వినియోగమయ్యే ప్రమాదముంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది మిశ్రమకాలం. ముఖ్యంగా విదేశీ వాణిజ్యం, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రంగాల్లో ఉన్నవారికి Shani Dev సానుకూల ఫలితాలను ఇస్తాడు. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న మనస్పర్ధలు తొలగి కొత్త ఒప్పందాలు కుదురుతాయి. చిరువ్యాపారస్తులు స్థానిక మార్కెట్లో మంచి లాభాలు చూస్తారు. కానీ గుర్తుంచుకోండి, క్వాలిటీ విషయంలో రాజీ పడితే మాత్రం మీ బ్రాండ్ వాల్యూ దెబ్బతింటుంది. పనివారితో లేదా మేనేజ్మెంట్తో చిన్నపాటి ఘర్షణలు రావచ్చు. కాస్త ఓపికగా ఉండండి. ఈ వారంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించకపోవడం ఉత్తమం. ఉద్యోగస్తులకు సూర్యుడి ప్రభావం వల్ల ఆఫీసులో గుర్తింపు లభిస్తుంది. కొందరికి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కాని వర్క్ ప్రెషర్ మాత్రం తారాస్థాయిలో ఉంటుంది. పై అధికారులు మిమ్మల్ని పరీక్షించే సమయం ఇది. కోపంలో ఉద్యోగం వదిలేయాలి అనే ఆలోచనలు రావచ్చు. కాని తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు దక్కే యోగముంది. అయితే మీరు ఎంత ఎత్తుకు ఎదుగుతుంటే మీ శత్రువులు అంతగా పొంచి ఉంటారు. మీ మాట తీరుపై అదుపు లేకపోతే ప్రత్యర్థుల వల్ల అరెస్టులు లేదా అవమానాలు పొందే రిస్కు ఉంది. నోరు అదుపులో ఉంటేనే మీ పరువు నిలబడుతుంది. వ్యవసాయదారులకు భూమి లేదా ఆస్తి తగాదాలు ఒక కొలిక్కి వస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కాని వచ్చిన లాభం మళ్లీ పెట్టుబడి రూపంలో ఖర్చయిపోతుంది.
విద్యార్థులకు ఈ వారం ఒక అద్భుతమైన అవకాశం. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అవార్డులు కూడా పొందే ఛాన్స్ ఉంది. విదేశీ విద్యకు ఇది సరైన సమయం. అయితే వాహనాలు నడిపేటప్పుడు మాత్రం అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వేగం కన్నా గమ్యం ముఖ్యమని గుర్తుంచుకోండి. గృహిణులు సంతానం వల్ల గర్వకారణమైన వార్తలు వింటారు. అయితే ఇంట్లో సభ్యుల మొండితనం వల్ల మానసిక అశాంతి కలగవచ్చు. మీరు మౌనంగా ఉంటేనే కుటుంబంలో శాంతి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి అడ్డంకులు తొలగి సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. కుజుడికి పరిహారం చేసుకోవడం వల్ల పని వేగవంతమవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి కేతువు వల్ల అపోహలు తలెత్తవచ్చు. మీ భాగస్వామిని అనుమానించకండి. ఏదైనా ఉంటే ఓపెన్గా మాట్లాడుకోండి. Mesha Rasi మిత్రులారా, ఈ వారం ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వద్దు. శారీరకంగా కాళ్లనొప్పులు, నిద్రలేమి వేధించవచ్చు. రోగనిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి మంచి ఆహారం తీసుకోండి. Panchagraha Kootami వల్ల మీలో తెలియని ఆందోళన పెరగవచ్చు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి.
ఫిబ్రవరి పదిహేను ఇది మహాశివరాత్రి. ఆధ్యాత్మికంగా మీకు ఎంతో బలాన్నిస్తుంది. కానీ ఈరోజు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. యువకులు బైక్ రేసింగ్ లేదా అతివేగానికి దూరంగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ వారం భారీ పెట్టుబడులకు లేదా కొత్త ప్రాజెక్టులకు సంతకాలు పెట్టడానికి అనువైన సమయం కాదు. గ్రహదోషాలను తొలగించుకొని శుభ ఫలితాలు పొందడానికి నేను సూచిస్తున్న ఈ పరిహారాలు పాటించండి. ఒకటి, మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయండి. ఓం నమఃశివాయ మంత్రం మీ కవచంలా పనిచేస్తుంది. రెండు, ఆదివారం మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసిక ధైర్యం కలుగుతుంది. మూడు, గుడిలో పాలు చక్కెర దానం చేయండి. పేదవారికి ఆకలి తీర్చండి. నాలుగు, ఓం రావహే నమః లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఐదు, ప్రతిరోజూ కనీసం పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఇది మీ ఆందోళనను తగ్గిస్తుంది. మిత్రులారా, గ్రహాల స్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈ వారం కొన్ని సవాళ్లు ఉన్నా వాటిని ఎదుర్కొనే శక్తి మీకుంది. భయం వద్దు, భక్తితో ముందుకు సాగండి. విజయం మీదే అవుతుంది. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.